Hi, welcome to A T V Health. మనిషి జీవితం రోజురోజుకి ఎంతో యాంత్రికంగా ఉరుకుల పరుగుల జీవనంలా మారిపోతోంది. అసలు కాసేపు కూడా తనకి తాను ప్రశాంతంగా తన వాళ్ళతో మాట్లాడుకోవడానికి కూడా వీల్లేకుండా పోతోంది. ఈ రణగొణ ధ్వనుల మధ్య వ్యక్తిగతంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా అనేకానేక సమస్యలు చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాయి. ఉద్యోగరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, వృత్తిరీత్యా కానీ పని ఒత్తిడి కాస్త మానసిక ఒత్తిడిగా మారిపోతుంది. ఆ ప్రభావం ఆరోగ్యం మీద పడుతుంది. పట్టించుకోవడానికి తీరిక ఉండదు. ఉదయం నుంచి డ్యూటీ చేసి సాయంత్రం ఇంటికి వచ్చాక అసలేమీ ఓపిక ఉండదు. దాంతో ఆరోగ్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరుగుతోంది. మన జీవిత కాలాన్ని పెంచుకోవాలంటే ఆరోగ్యం మీద కొంత శ్రద్ధ పెట్టాలి. అలా పెట్టాలంటే వైద్యుల సలహాలు, సూచనలు తప్పక పాటించాలి. కేవలం ఓ పదిహేను ఇరవై నిమిషాల సమయం, అది కూడా రాత్రిపూట కేటాయిస్తే చాలు, మీ ఆరోగ్యానికి ఏ డోకా ఉండదు అని వైద్య నిపుణులు చెప్తున్నారు. రోజులో ఉన్న ఇరవై నాలుగు గంటల్లో ఒక్క పావు గంట, ఒకే ఒక్క పావు గంట మీ ఆరోగ్యం కోసం కేటాయించండి. మీ జీవిత కాలాన్ని పెంపొందించుకోండి అంటున్నారు వైద్య నిపుణులు. సాధారణంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసి రాత్రిపూట భోంచేశాక కాసేపు నడవడం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని వైద్య నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఈ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు నిర్వహించి అలసటతో ఇంటికి వచ్చి భోంచేశాక శరీరం విశ్రాంతి కోరుకుంటుంది. కానీ భోజనమైన అరగంట తర్వాత కొంచెం ఓపిక తెచ్చుకొని నడిస్తే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే పదిలంగా ఉంటుందని వైద్యులు చెప్తున్నారు. అలా walking చేయడం ద్వారా జీర్ణ వ్యవస్థ ఎంతో మెరుగుపడుతుంది. అది మెరుగుపడితే ఆటోమేటిక్గా మన ఆరోగ్యం కూడా మెరుగుపడినట్టే కదా. నడక ఆరోగ్యానికి ఎంతో మంచిది అని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మనిషి ఆరోగ్యం కోసం చేసే వ్యాయామాలలో నడక అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. సాధారణంగా డిన్నర్ అయిన వెంటనే కొంతమంది నడక ప్రారంభిస్తారు. అది సరైన విధానం కాదు. రాత్రి డిన్నర్ చేయడం అయిపోయాక ఒక ఇరవై నిమిషాలు ఆగి అప్పుడు నడక మొదలు పెట్టాలి. ఈ నడకను ఇరవై నుంచి నలభై నిమిషాల లోపు మాత్రం చేస్తే చాలు, మనిషి ఆరోగ్యవంతుడిగా జీవించే అవకాశం ఉంటుంది. ఉదయాన్నే నడవడం ఎంతో మంచిది. కానీ కొందరికి ఉదయం పూట సమయం కేటాయించే పరిస్థితి ఉండదు కాబట్టి నైట్ డిన్నర్ చేశాక ఇలా walking చేయడం హెల్త్కి ఎంతో మంచిది. రాత్రిపూట డిన్నర్ అనంతరం రిపీట్ యాంకర్ త్రీ రాత్రిపూట డిన్నర్ అనంతరం ఇరవై నిమిషాల తర్వాత ప్రత్యేకంగా walking చేయడం వల్ల వైద్యులు ఎలాంటి బెనిఫిట్స్ కలుగుతున్నాయంటున్నారో ఓ లుక్కేద్దాం.
రాత్రిపూట డిన్నర్ అనంతరం ఇరవై నిమిషాల తర్వాత నడవటం వల్ల మనిషి జీర్ణక్రియలు వేగవంతమై తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. తద్వారా మలబద్ధకం, అజీర్తి లాంటి సమస్యల నుంచి బయటపడే మార్గం సుగమం అవుతుంది. అలాగే ఎవరైతే ఆరోగ్యరీత్యా ఉండాల్సిన వెయిట్ కంటే ఎక్కువ బరువుగా ఉండేవాళ్ళు తగ్గడంలో సహకరిస్తుంది. అలాగే రాత్రిపూట walking చేయడం వల్ల శరీరం కొంత అలసట చెందుతుంది కాబట్టి రాత్రి మంచి నిద్ర పడుతుంది. ఒత్తిడిని కూడా గణనీయంగా తగ్గిస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. క్రమం తప్పకుండా ఇలా రాత్రిపూట భోజనం చేశాక నడవడం వల్ల గుండె ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. హై బీపీని నియంత్రిస్తుంది. అలాగే మానసిక పరిస్థితి మెరుగుపడేలా చేస్తుంది. మనలో చాలామందికి మరో సందేహం కలగవచ్చు. అదేంటంటే ఎలా నడవాలి, నెమ్మదిగానా వడివడిగానా అని. నడక అంటున్నాం అంటేనే నెమ్మదిగా నడవాలి అని అర్థం సూచిస్తుంది. కాబట్టి వేగంగా కాకుండా, అంటే వడివడిగా హడావుడిగా కాకుండా నెమ్మదిగా నడవడం మంచిది. రాత్రి వేళలో ఆహారాన్ని కూడా మితంగా తీసుకోవాలి. అలాగే లైట్ ఫుడ్ తినాలి, పోషకాహారాలు తినాలి. ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫ్రైడ్ రైస్, నాన్ వెజిటేరియన్ బిర్యానీలు లాంటివి రాత్రి వేళలో తీసుకోకుండా ఉండాలి. అంటే తేలికపాటి పోషకాహారం తీసుకోవడం ఉత్తమం. అలాగే నడిచేటప్పుడు సౌకర్యవంతమైన దుస్తులు ధరించాలి. ఇక ప్రధానంగా విషయం ఏంటంటే ఈ రాత్రి నడకకు రద్దీగా ఉండే రోడ్లను ఎంచుకోకండి. ట్రాఫిక్ లేకుండా మీకు ఇబ్బంది కలగకుండా ఉండే సురక్షిత ప్రాంతాలను ఎంపిక చేసుకోండి. వీలైతే మీ కుటుంబ సభ్యులతో పాటు మెల్లగా మాటలు చెప్పుకుంటూ ఒక ఏడు వందల అడుగులు కానీ, లేక వెయ్యి అడుగులు కానీ, లేక హాఫ్ కిలోమీటర్ కానీ నడవండి. మీరు డయాబెటిక్ అయినా రాత్రి హాయిగా నిద్రపోతారు. హై బీపీ తగ్గే అవకాశం ఉంది. అజీర్తి సమస్యలు ఎలాంటి చిట్కాలు మందులు లేకుండానే ఉదయం ఉల్లాసంగా మీ రోజువారీ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. రాత్రి వేళలో ఆహారం తిన్న ఇరవై నిమిషాల తర్వాత నడక శరీరానికి ఒక రకమైన రిలాక్స్ను కలిగిస్తుందని వైద్య నిపుణులు అంటుంటారు. ఇవ్వండి, రాత్రిపూట రోజు ఓ ఇరవై నిమిషాలు కేటాయిస్తే ఇక మీ ఆరోగ్యానికి ఏ డోకా ఉండదు. మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మానసిక ప్రశాంతతని పెంపొందించుకుంటూ ఆరోగ్యవంతులుగా జీవించవచ్చు. మరి ఈ రోజు నుంచే డిన్నర్ చేసిన ఇరవై నిమిషాల తర్వాత నడవండి. ఇలా అలవాటు చేసుకోండి, అలా మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. ఎలా అనిపించింది ఈ ప్రత్యేక కథనం? మీ తాలూకా అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు అన్నమాట. మరో health tips తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ మా మన ATV Health. నమస్తే.